అమ్మ, మీకు మీ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయమ్మా?
ఏం బాబు?
మీరు ఏమి ఎక్కువ ఇష్టంగా తీసుకుంటారు ఆహారం?
<chuckles> ఏం తీసుకుంటాను? చాలా లిమిటు.
హ్మ్.
నాన్ వెజ్ తీసుకున్నా కూడా లిమిట్‌గా ఎంత తెచ్చుకోవాలో అంతే తప్ప ఎక్కువ ఫిషు
హ్మ్.
చాలా నాకు ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు ఈ సీజన్ వచ్చింది. మా రాజమండ్రిలో
హ్మ్.
పులస చేపలు వస్తాయి.
ఆ!
పులసలంటే నాకు చాలా ఇష్టం.
తెప్పించుకుంటారా?
తెప్పించుకు <laughs> లేదు, మొన్న ఇక్కడ చాలా సీజన్‌లో 3 మాసాలు ఇప్పుడు స్టార్టింగ్.
అవును. మృగశిర కార్తె వస్తుంది. అవును.
ఆ!
ఆ!
కానీ అక్కడి నుంచి తేవడానికి దీనికి దానికి కష్టం. ఇక్కడ కూడా వస్తే చెప్పి అయి మా వంట అబ్బాయి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళి తీసుకొస్తాడు.
హుహు.
తీసుకొస్తాడు.
చేపలంటే ఇష్టం మీకు.
అన్నీగా ఇది పులస పులస చేప ఇప్పుడు స్టార్టింగ్.
పులస. ఆ! ఆ! అంటే మీరు రాజమండ్రి అమ్మా ప్రాపరు?
స్టార్టింగ్ ఇప్పుడు రాజమండ్రి.
హ్మ్.
మన
అంటే మీ ఆరోగ్య రహస్యం ఏంటంటున్నాను మీరు?
అదే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటాను.
హ్మ్.
ఫ్రూట్స్ అంటే మెయిన్ ఏంటంటే నాకు 50, 40 years, 30 years దానిమ్మ రసం.
హ్మ్.
దానిమ్మ రసమే. గింజలుండే దాంట్లో దాని జ్యూస్. ఆ జ్యూస్ ఏమో దాన్ని ఇది చేసేసి దాంట్లోనేమో ఇదైపోతుంది కదండీ, ముద్ద అవుతుంది.
దానిమ్మ జ్యూస్? హ్మ్.
దాంట్లోనేమో కొంచెం మిల్కు,
హ్మ్.
తర్వాత కొంచెం హనీ వేసి ఒక గ్లాసు, ఒక టమ్లరు ఇది అవుతుంది, తాగేసి.
హ్మ్. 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 ప్రతిరోజు.
ప్రతిరోజు.
ఇది మీ 30వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు తాగుతూనే ఉన్నారు.
ఆ!
కంటిన్యూగా. మీ ఆరోగ్య రహస్యం అదంటారా?
<laughs> అది కాదు.
ఆ!
కానీ మెయిను లిమిట్స్‌లో ఉంటాను నేను.
ఆ! కొంచెం కొంచెం తింటారు. ఏది లిమిట్ దాటి తినరు. ఆ! చాలా సంతోషం అమ్మా. చక్కగా మీతో మాట్లాడడం, మీ దగ్గర ఆ పాత విషయాలను తెలుసుకోవడం.